Praise the Lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి ఘనత కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యాన్ని ఈ రోజున కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 19వ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
నీయందు భయభక్తులు గలవారిని నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఈరోజు మనకు తెలిసినటువంటి దావీదు జీవితాన్ని, అబ్రహాము జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. తెలిసిన వారి జీవితమే ఈ రోజున వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని రక్తంలో కడగబడిన తర్వాత దేవుని జీవమయ్యున్నటువంటి రక్త మాంసాల్లో పాలి భాగస్థులైన తర్వాత మనం నడుస్తా ఉన్నది ఏదో చెప్తారు కదా, ఈ పాత చింతకాయ పచ్చడాన్ని. అట్లా కాకుండా వెనుక వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసి ఇది పద్ధతి కదా, ఇది రివాజు పద్ధతి ఇది అని ఇట్లా కాకుండా అసలు అంతకు మునుపు ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఎక్కడికి పోయారు, ఆ క్రమంలో వారు ఉన్నటువంటి మొదటి స్థితి నుంచి వారి చివరి స్థితి వరకు దేవుని యొక్క ప్రణాళిక, ఉద్దేశము వారి జీవితాల్లో ఎలాగ జరిగిందో మనకు తెలిసినటువంటి వారి జీవితాల్లో నుంచి మన జీవితానికి అన్వయించుకొని మనం ధ్యానించుకుందాము. మొదటిగా అబ్రహాము గురించి చూద్దాం, తర్వాత దావీదు గురించి. అబ్రహాముని చూసినట్లయితే ఆది కాండంలో రాయబడి ఉంటుంది. పేజీ నెంబరు 6, 6 కాదు, పేజీ నెంబరు 8వ పేజీ, 12వ అధ్యాయము 4వ వచనం. ఆది కాండము 12 4వ వచనం, పేజీ నెంబరు 8. నేను చదువుతా చూడండి.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. అబ్రహామును దేవుడు పిలుస్తా ఉన్నాడు. పిలిచిండు. పిలిచిన తర్వాత దేవుని పిలుపని బయలుదేరి దేవుని వెంబడే ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మనం బాప్టిజం తీసుకున్నాం. ఈ బాప్టిజము లోకంలో ఉన్నటువంటి మిగిలినటువంటి మనుషుల నుంచి మనల్ని వేరు చేసి మనకొక పని ఉన్నది, మనకొక ప్రణాళిక అనేది దేవుని చేత సిద్ధపరచబడి ఉంది. ఈ పనికి, ఈ ప్రణాళికకి మనము గురి చూసి నడుచుకుంటూ పోవాలి. గురి లేనటువంటి వాళ్ళకి రోజులన్నీ కూడా వాళ్ళు తెలియనటువంటి పనుల్లో పడి అట్లాగా జీవితం వ్యర్థమైపోతుంది. గురి లేనటువంటి మనుషులకి రోజులన్నీ కూడా వ్యర్థంగా గడిచిపోతాయి. ఒక గురి కలిగినటువంటి మనుషుడు ఏం చేస్తాడో చూడండి. లోకంలో ఉన్నటువంటి వాళ్ళు, మన కళ్ళ ముందు ఉన్నటువంటి వారు గొప్ప స్థితికి పోయినప్పుడు వాళ్ళు చెప్తా ఉంటారు, మేము ఒక పద్ధతిగా ఒక ప్లానుగా ఈ స్థితికి వచ్చాం, మేము ఉన్నటువంటి స్థితి రాత్రికి రాత్రి మాకు కలిగింది కాదు, మొదటి నుంచి ఒక ప్రణాళిక మీద ఈ స్థితి వరకు మేము వచ్చామని వాళ్ళు అనేక పర్యాయాలు ఇంటర్వ్యూలు అక్కడక్కడ చెప్తా ఉంటారు. దేవునిలో మనము కడగబడిన తర్వాత, రక్షింపబడిన తర్వాత ఇక జీవితం అంతా కూడా దేవుని మార్గంలోనే నడుచుకుంటా పోవాలి. అబ్రహాం గురించి మనకు తెలుసు. ఈ అబ్రహాము దేవుని చేత పిలువబడినటువంటి మనుషుడని లేఖనం సెలవిస్తా ఉంది. ఈ రోజున దేవాలయంలో ఎవరైతే కూర్చొని ఉన్నారో వారందరూ కూడా దేవుని ప్రణాళిక లేనిదే దేవుని సన్నిధిలో ఉంటారు. అలాగనే దేవుని రక్త మాంసాల చేత ఎందరైతే కడగబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా దేవుడు ఒక ప్రణాళికని, ఒక ఉద్దేశాన్ని స్థాపించి పెట్టాడు. ఈ ప్రణాళిక ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే మనకేం జరుగుతుందంటే దేవుని ఆశీర్వాదం అనేది మనల్ని తిన్నగా నిలబెడుతుంది, స్థిరంగా నాటుతుంది.
ఇక జీవితము వ్యర్థంగా ఉండదు. అందుకే ఒక ఏదంటే జీవితం అనేది దేవుని మార్గం అనేది రక్త మాంసాల్లో కడగబడటం, దేవుని బల్ల తీసుకోవటం అంటే ఏదో ముసుగేసుకొని లేకపోతే తెల్ల బట్టలు వేసుకొని ఇట్లాగా కనిపించేటట్లుగా కాకుండా దేవునికి కనపడేటట్లుగా మన జీవితంలో ముందున్నటువంటి ప్రణాళిక ఎలాగుండాలంటే దేవుని చిత్తానుసారంగా నడిచేటట్లుగా మన జీవితం ఉండాలి. అప్పుడు ఈ రక్షణ వల్ల ఏం జరుగుతుందంటే లేఖనం చెప్తా ఉంది. మొదట్లో మనం చదువుకున్నాం కీర్తన గ్రంథం, నరుల ఎదుట మనుషుల ఎదుట దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే తనను ఆశ్రయించినటువంటి వారికి ఆయన మేలు ఎంతో గొప్పదని రాయబడ్డది. మనుషుల ముందు ఆయనను ఆశ్రయించినటువంటి వారు ఎవరైతే ఉంటారో దేవుని మేలు ఎంతో గొప్పగా ఉంటది. మనకు తెలియనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం, మనకు తెలియనటువంటి దేవుణ్ణి అంతకు మునుపున్నటువంటి ప్రజల ముందు, అంతకు మునుపున్నటువంటి బంధువుల ముందు, రక్త సంబంధికుల ముందు మన జీవితము హేళన కాకుండా ఒక ఎందుకు ఈ మతం, ఎందుకు ఈ బతుకు అనేటువంటి నింద అనేది లేకుండా దేవుడు ఏం చేస్తాడంటే సూటిగా చెప్తా ఉన్నాడు. రక్షణ అంటే పల్లెటూరులో పోయి చూస్తే ఇప్పుడు చాలా తక్కువ, బాగా పేదరికంలో ఉన్నటువంటి వారు ఎట్లాగుంటుందంటే తడికలతోటి ఉంటాయి, తడికలతోటి ఉంటాయి. ఆ తడికలో చూస్తే లోపల చూస్తే బయటికి రంధ్రాల్లో నుంచి బయట మనుషులు కనపడతా ఉంటారు. బయట మనుషులు రంధ్రాల్లో నుంచి కనపడతా ఉంటారు. అంతటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు సైతం ఉంటారు. క్రీస్తుని ఆశ్రయిస్తే లేఖనం చెప్తా ఉంది, నరుల ఎదుట అంటే మనుషుల ముందు మనము దేవుణ్ణి ఆశ్రయించను, మన నిమిత్తము దేవుని మేలు ఎంతో గొప్పగా ఉంటది. ఇట్లాగా సందులు కనపడేటట్లుగా జీవితము బహిర్గతం అయ్యేటట్లుగా, మన అవమానం అనేది బయటపడేటట్లుగా మన ఇల్లు, మన కుటుంబము మనలని దేవుడు నిందకి లేకపోతే అవమానానికి గురి చేయడం.
ఆయన ఎందరైతే ఆయనను ఆశ్రయించారు, ఎంతమంది అయితే ఆయనను ఆశ్రయించారో వారందరికీ కూడా ఆయన మేలు చేసే దేవుడు. అందున ఈ క్రీస్తు తర్వాత కాలంలో, క్రీస్తు శకము తర్వాత కాలంలో మనకి దేవుడు మరీ నిశ్చయముగా వాగ్దాన ద్వారా, క్రీస్తు ద్వారా కలిగినటువంటి వాగ్దానము ద్వారా సెలవిస్తూ ఉండు. నరుల ఎదుట మనుషులను మనము కాదని, వాళ్ళ యొక్క మాటల్ని కూడా పట్టించుకోకుండా దేవుణ్ణి ఆశ్రయించును. మన దేవుణ్ణి మనం ఆశ్రయించును. ఇదేదో గాలికి ఊగేటువంటి చెట్టులాగా అటు ఇటు ఊగే విధంగా వచ్చైతే కాదు. ఒక దేవుని ప్రణాళిక ద్వారా దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈ వచ్చిన తర్వాత మన జీవితం అనేది దేవుని ప్రణాళికలో ఒక క్రమబద్ధంగా వెళ్ళాలి, ఒక పద్ధతిగా పోతూ ఉండాలి. దేవుని మార్గంలోనే ఒక పద్ధతిగా పోతా ఉంటే మనకేం జరుగుతుందంటే దేవుడు దాచినటువంటి మేలు ఎంతో గొప్పదని లేఖనం చెప్తా ఉన్నది. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పదని లేఖనము దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ లేఖనము ప్రకారంగా జీవితాన్ని మనము కట్టుకున్నట్లయితే అబ్రహాము వలె దేవుడు మనల్ని తప్పక ఆశీర్వదిస్తాడు. దావీదు వలె దేవుడు మనల్ని ఉన్నతముగా హెచ్చిస్తాడు. ఈ అబ్రహామేమో ఒంటరి మనుషుడు, నాది అని చెప్పుకోవటానికి ఏమీ లేనటువంటి మనుషుడు. అక్కడి నుంచి ఇప్పుడున్నటువంటి భూమి మీద ప్రజలందరికీ కూడా తండ్రిగా నిలబడే స్థితికి వచ్చి నిలబడ్డాడు. ఒంటి మనుషుడు ఎక్కడ, ఇప్పుడున్నటువంటి ప్రజలందరికీ తండ్రిగా ఉండేటువంటి ఈ స్థితి ఎక్కడ? ఆ అబ్రహాము బంధువులు లేకపోతే రక్త సంబంధికులు వాళ్ళందరూ కూడా హేళన చేసి ఉండొచ్చు అబ్రహాముని. ఈడెక్కడ పిచ్చోడు, ఆ ఇల్లు వాకిలు వదిలిపెట్టి దేశాలు పట్టుకొని దేశదేమట్లాగా తిరుగుతా అని చెప్పనని పోతా ఉన్నాడని హేళన చేసి ఉండొచ్చు. కానీ దేవుని ప్రణాళిక ప్రకారంగా ఎప్పుడైతే నడవటం మొదలు పెట్టిండో ఆ మనుష్యునికి ఉన్నటువంటి లోపాలు, ఆ మనుషునికి ఉన్నటువంటి బలహీనతలు అన్నీ కూడా క్రమక్రమంగా దూరమైతా ఉన్నాయి. గమనించాల, మన జీవితంలో దేవునిని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళకి, ఒక క్రమంగా నడిచేటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే క్రమక్రమంగా 1, 2 అట్లాగా ఒకటి మొదలు పెడితే 100కు పోవటం కాదు, క్రమక్రమంగా దేవుని యొక్క ఆ ఆశీర్వాదము, మేలు అనేది మనకి కనపడుతుంది. ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసినట్లయితే మీకు కనపడుతుంది. అది ఆదికాండంలోనే 26వ అధ్యాయంలో 13వ వచనం, పేజీ నెంబరు 20, 20వ పేజీ, 26వ అధ్యాయము 13వ వచనం, 26:13 నేను చదువుతా చూడండి. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. రోజు మార్చి రోజు, మాసం మార్చి మాసము మార్చి మాసం, సంవత్సరం మార్చి సంవత్సరం, ఇట్లాగా ఆ మనుషుడు జీవితాన్ని కొనసాగించే కొలది అభివృద్ధి పొందుతా ఉన్నాడు. ఏది? దేవుని మార్గంలో. దేవుడు మనుషుల ముందు మన కొరకు మనల్ని బట్టి ఆయన దాచిపెట్టినటువంటి మేలు ఎంతో గొప్పగా ఉంటుంది. ఇది అనేకులకి తెలియకుండా క్రైస్తవ్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తెలియకుండా దేవుని మార్గమందు నిలబడినట్లయితే మన స్థితి ఏందో, మన పరిస్థితి ఏందో, మనం ఎక్కడున్నామో, ఎక్కడికి పోతా ఉన్నాం అనేటువంటి విషయాలు మనకి రోజు టీవీ ఎట్ట చూస్తాం, టీవీ రోజు చూస్తాం కదా, న్యూస్ కావచ్చు, లేకపోతే సీరియల్ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి. టీవీ చూసినట్లుగా మన జీవితం మనకి ముందేం కాబోతా ఉన్నదో, మన యొక్క ఆత్మీయ స్థితిని రోజు మనం కళ్ళతో చూడాలి. రోజు మన జీవితాన్ని మనం కళ్ళతో చూడాలి. ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నా అంటే, ఇట్లాగన్నా చెప్తే అర్థమవుతుందని. అనేకులకి క్రైస్తవ్యం గురించి, దేవుని రక్షణ గురించి తెలియకుండా ఆ రక్షణ కొనసాగిస్తూ ఉన్నారు. ఏదో ఒక మనకి దొరికింది కదా రక్షణ, పోదాం అనే విధంగా ఉన్నారు. అబ్రహాము క్రమక్రమంగా అంటే ఆ మనుషుడు ఎక్కడంటే గొప్పవాడగు వరకు, గొప్పవాడగు వరకు డెవలప్ అయితేనే ఉన్నాడు, ఆగిపోలే. ఎప్పుడు ఆగిపోతా ఉన్నదంటే ఆ మనుషుని స్థితి సంపూర్ణమయ్యేంత వరకు, ఆ మనుషునికి దేవుని ఆశీర్వాదము సంపూర్ణంగా దేవుడు దీవించేంత వరకు ఆ మనుషుని ప్రయాణము కొనసాగుతూనే ఉన్నది. అట్లాగా క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూనే ఉన్నాడు, పొందుతూనే ఉన్నాడు. దేవునిలో, దేవుని రక్తంలో మనం భాగమైన తర్వాత మన జీవితాల్లో కూడా ఈ ఆత్మీయ స్థితిని కొనసాగించినట్లయితే దేవుని గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. మనకేదో ఊరక గాలివాటంగా వచ్చింది కాదు రక్షణ. దేవుడు మనల్ని ఎంతోమంది ఉన్నారు, మనగాళ్ళు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరినీ కాదని మన దగ్గరికి దేవుని వాక్యం వచ్చి మనలని దేవుని సన్నిధికి దేవుడు నడిపించి ఈ రోజున దేవుని బల్ల ముందు నిలబెట్టాడు. ఇది ఒక ఆత్మీయ ప్రయాణము. ఈ ఆత్మీయ ప్రయాణంలో మనము పరిశుద్ధులను మాదిరిగా పెట్టుకొని నడిచినట్లయితే మన అభివృద్ధి ఏమవుతుందంటే క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఈ మనుషుడు ఒంటరిగా ఉన్నాడు, గొప్పవాడయ్యేంత వరకు అభివృద్ధి పొందుతూనే ఉన్నాడు, అభివృద్ధి వైపు దూసుకుపోతూనే ఉన్నాడు. ఈ మనుషుడు ప్రయాణము చేసినటువంటి ప్రతి ప్రదేశంలో కూడా అక్కడున్నటువంటి మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే చూసి ఓర్వలేకపోతా ఉన్నారు. ఆ తర్వాత వచనం 14వ వచనంలో రాయబడి ఉన్నది, అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఎక్కడి నుంచో పొట్ట చేత పట్టుకొని వచ్చిండు, మన వాడుక భాష, ఎక్కడి నుంచో బతకటానికి వచ్చిండు. ఇంకా చెప్పాలంటే ఒక బాటసారి, అంటే స్థిరంగా ఉండేటోడు కాదు, ఈ ఊళ్ళు పట్టుకొని తిరిగేటోడు. అటువంటోడు వారి మధ్యలో వారు అసూయపడే విధంగా హెచ్చించబడతా ఉన్నాడు. ఎక్కని దేవుని పిలుపు ఎక్కడికి మనుషుణ్ణి తీసుకుని పోతా ఉందో చూడండి. ఒంటరిగా ఉన్నటువంటి మనుషుడు నాది అని చెప్పుకోవటానికి ఏ ఆధారం లేదు. ఒకసారి అబ్రహాముని చూసినట్లయితే దేవుడు పిలవక మునుపు ఇది నాది అని చెప్పుకోవటానికి ఆధారమే ఏమీ లేదు.
ఇది నాది అని చెప్పుకోవటానికి అబ్రహాంకి ఏదీ లేదు. అక్కడి నుంచి క్రమక్రమంగా ఆ మనుషుడు అభివృద్ధి వైపు వెళ్తా ఉన్నాడు. దేవుని పిలుపు తర్వాత, రక్షణ తర్వాత దేవుని మార్గంలో నిలబడి దేవుణ్ణి గట్టిగా పట్టుకొని నడుస్తూ ఉండాలి. దేవుని జీవమైనటువంటి ఈ మార్గము మనల్ని అభివృద్ధి పరుస్తుంది. దావీదు జీవితాన్ని చూసినట్లయితే ఆ మనుషుని స్థితి కూడా చిన్నది. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 11వ వచనం. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 11వ వచనం. నీ కుమారులందరూ ఇక్కడ నున్నారా అని యెష్షయిని అడుగగా అతడు, ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వాని పిలువ నంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందామని యెష్షయితో చెప్పగా అతడు వాని పిలువ నంపించి లోపలికి తోడుకొని వచ్చెను. చూడండి, ఇక్కడ ఒక మనుష్యుని స్థితిని మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి. సేవకుడు వచ్చిండు బయట నుంచి, ఆ పెద్ద పాస్టర్, దేశం అంతా పాస్టర్ అంటే మంచి పేరు ఉంది. ఆ పాస్టర్ వచ్చి దేవుడు నాకు ఇట్లా చెప్పిండు, నీ పిల్లలందరినీ పిలువ అంటే దావీదుకున్నటువంటి స్థితి, ఆ ఇంట్లో దావీదుకున్న స్థితి, ఆ దేశంలో ఉన్నటువంటి పెద్ద పాస్టరు వచ్చి ఆ ఇంటి పెద్ద ఆయన్ని పిలిచి నీ పిల్లలందరినీ పిలువు, దేవుడు ఒక మంచి మాట చెప్పిండు అంటే, ఈయన సరైనటువంటి ఆత్మీయంగా ఇక ఆ తండ్రి గురించి మనం చెప్పుకోవద్దు, దావీదు గురించి చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి దావీదు గురించి చెప్పుకుందాం. దావీదు స్థితి ఆ ఇంట్లో. ఆ తండ్రి ఏం చేసినంటే ఉన్నటువంటి కొడుకులందరినీ పిలిపించాడు.
ఉన్న కొడుకులందరినీ పిలిపించిండు. ఒక్కొక్కటి లైన్ కట్టి వస్తూ ఉన్నారు. ఒక్కొక్కడు లైన్ కట్టి వస్తూ ఉంటే దేవుడు ఒక్కరిని కూడా ఇదిగో నేనే నీకు ఈ మనిషి గురించి చెప్పి నిన్ను ఇక్కడికి పిలిపించా అని దేవుడు ఈ సేవకునితో, ఆ సేవకుని ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరిలో ఒక్కడిని గురించి కూడా దేవుడు చెప్పాల. ఆ సేవకుని ముందుకు ఎంతమంది అయితే ఆ యెషయి కుమారులు వచ్చి నిలబడ్డారో వాళ్ళ గురించి దేవుడు ఒక్క మాట చెప్పాల. చెప్పకపోయాలకే సేవకునికి డౌట్, అనుమానం వచ్చింది. సేవకునికి అనుమానం వచ్చింది. దేవుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫలానా మనుషుని కొడుకులు అని చెప్పాను, ఒక కొడుకు అన్నాడు. ఫలానా మనిషి కొడుకు అని చెప్పానని దేవుడు కరెక్ట్గా చెప్పిండు, సూటిగా చెప్పిండు. సరే దేవుడు చెప్పిండు కదా అని చెప్పానని వచ్చి ఆ మనుషుని ఇంట్లో కూర్చొని చెప్తే, అయ్యా మీ కుమారుల్లో దేవుడు ఒకరిని ఎంచుకోవటానికి నన్ను పంపించిండు, నీ కుమారులందరినీ తీసుకురా అని చెప్పానంటే అందరినీ తీసుకొచ్చిండు. అందరినీ తీసుకొస్తే అందరిలో ఒక్కళ్ళు కూడా దేవుడు ఎంచుకున్న మనిషి కనపడలా. ఇప్పుడు దేవుడు తప్పు చెప్పిండు అనుకోవాలా, లేకపోతే ఇక్కడ అసలు అడ్రస్ ఇక్కడికి మనం రావటం తప్పు అని చెప్పని అనుకోవాలా? దేవుడు కరెక్ట్గా చెప్పిండు, కరెక్ట్గా నడిపించిండు, కరెక్ట్గా ఆ ఇంటికే వచ్చి కూర్చున్నాడు. అక్కడ ఏం జరుగుతూ ఉన్నదంటే, నీ కుమారులందరినీ పిలిపి అని చెప్పానంటే, పిలవమంటే ఒక్కళ్ళని తప్పించి మిగిలిన అందరినీ పిలిపించాడు. ఆ ఒక్కడిని ఎందుకు పిలిపిలా? దేవుని పిలుపు ఉన్నది, దేవుడు పిలిచిండు. పిలిచినప్పుడు నీ కుమారులందరినీ పిలిపిమంటే ముందే ఎందుకు పిలిపిలా అంటే, మిగిలినటువంటి ఒక మనుషుడు ఎక్కడో ఇక తిరుగుతా ఉన్నాడు, లెక్కలోకి వచ్చే మనిషి కాదు, ఇంట్లో మనిషే కానీ లెక్కలోకి రాడు. దేవుని లెక్కలోకి వచ్చిండు. ఆమేన్. దేవుని లెక్కలోకి వచ్చి అక్కడెక్కడో తిరిగేటువంటి మనుషుణ్ణి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే ఎంచుకున్నాడు. తండ్రికి కనపడట్లే. ఆ తండ్రికి ఈ నా కొడుకు అనేటువంటి ఆలోచన లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఆ సేవకుడు వచ్చే టయానికి ఆ కుమారులందరూ ఇంట్లోనే కూర్చుంటారా? ఇప్పుడంటే అందరూ ఉండేవాళ్ళు ఇంటి దగ్గర ఉంటా ఉంటారు. ఆ సమయంలో ఆ సమయం దాకెందుకు, ఒక 10-20 సంవత్సరాల కిందట పల్లెటూరుకు పోతే ఏదన్నా పెళ్ళికో పేరంటానికో చవటానికి ఇంటికి పోతే పొలాలకు పోయేటోళ్ళు. ఎందుకంటే పొలాల్లోనే ఉంటారు అంతా, ఇళ్ళ దగ్గర ఎవరు ఉండరు. అందుకని పొలాలకు పోయి పొలాల్లోనే చెప్పేసి అటు నుంచి అటే పోయిన పరిస్థితులు ఉన్నాయి ఒక 20 సంవత్సరాల కిందట. అట్లాంటిది వేల సంవత్సరాల కిందట ఆ సేవకుడు వస్తుందని తెలిస్తే ఆ మనుషుని కుమారులు అందరూ ఇంట్లోనే ఉంటారా? ఉండరు కదా, ఏదో ఒక పనుల మీద బయటికి పోయి ఉంటారు. ఆ సమయంలో మిగిలినటువంటి కుమారులు అందరూ ఆడున్నారు, కానీ ఈ ఒక్కడు మాత్రం ఎక్కడో ఉన్నాడు. ఆ ఒక్కడిని తండ్రి పిలిపిలా, మిగిలిన అందరూ వచ్చి ఉన్నారు. సేవకునికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అడుగుతా ఉన్నాడు. లేఖనంలో చూడండి, 11వ వచనం, నీ కుమారులందరూ ఇక్కడ నున్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పాను. సేవకునికి అనుమానం ఎందుకు వచ్చిందంటే దేవుడు సరిగ్గా చెప్పిండు, ఇదే ఇల్లు, ఇదే ఇల్లు అని చెప్పి అన్నాడు. ఆ ఇంట్లోకి వస్తే దేవుడు ఎంచుకున్న మనిషి లేడు. దేవుడు కరెక్ట్గా చెప్పిండు, అంటే ఈ ఇంట్లోనే ఎవరో ఉన్నారు, కానీ ఆ ఉన్నటువంటి వాళ్ళల్లో దేవుడు చెప్పిన వాడు లేడు. ఇంకా అనుమానం వచ్చి ఆ తండ్రిని అడుగుతా ఉన్నాడు, నీ కొడుకులందరూ ఇక్కడే ఉన్నారా అంటే అప్పుడు చెప్తా ఉన్నాడు. ఒక మనుషుని స్థితి చూడండి, ఆ కుటుంబంలో సరి అయినటువంటి స్థితి లేకుండా పోయింది. ఎక్కడో ఉన్నటువంటి మనుషుణ్ణి దేవుడు చూస్తా ఉన్నాడు. ఒంటరిగా చెట్ల మధ్యలో, ఆ రాళ్ళు రప్పల మధ్యలో ఆ కట్ట పట్టుకొని గొర్రెలెంబడి తిరిగేటువంటి ఆ ఒంటరోడు ఆ కుటుంబంలో ఏ విధంగా కూడా సరి అయినటువంటి స్థితి లేనోడు దేవుని ముందు నిలబడి ఈరోజు ముట్టుకోవటానికి కూడా లేకపోతే ఆలోచన చేయటానికి కూడా అందుబాటులో లేకుండా పోయిండు. అంత ఉన్నతంగా దేవుడు ఏం చేసినట్టే ఆశీర్వదించిండు. అంటే ఆ మనిషి గురించి మనం ఆలోచన చేద్దామా? మన ఆలోచనకు అందడు. లేదా ఆ మనుషుని దరిదాపుల్లో పోయి నిలబడదామా? అంతటి ఆశీర్వాదాన్ని ఆ మనుషుడు పొందుకున్న ఆశీర్వాదాన్ని ఇప్పుడు పొందుకునేంత స్థితి ఎవరికీ లేదు. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే లేఖనము సెలవిచ్చినట్లు నరుల ఎదుట ఆయనను ఆశ్రయించినటువంటి వారి నిమిత్తము ఆయన దాచినటువంటి మేలు ఎంతో గొప్పగా ఉంటది.
దావీదు జీవితాన్ని చూసినట్లయితే, అబ్రహాము జీవితాన్ని చూసినట్లయితే వాళ్ళ జీవితాలు ఉన్నతంగా దేవుడు తీసుకెళ్ళి ముగించిండు. అదే దేవుని పిలుపు లేకపోతే వారు వారికి ఉన్నటువంటి కొద్దిపాటి జీవితాన్ని లోకంలో వారికి కలిగినటువంటి స్థితిగతుల ద్వారా ముగించాల్సి వచ్చేది. అదే దేవుని పిలుపులో మనము నిలిచి ఆ ఆత్మీయ మార్గంలో మనము కొనసాగినట్లయితే ఉన్నతముగా హెచ్చించబడతాం. దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు మనల్ని. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేను.